హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్ సుజీ రవ్వతోని కేక్ని ప్రిపేర్ చేశానండి. ఒక కప్పు గోధుమ నూక, ఒక కప్పు గోధుమ పిండి, మైదాకి బదులుగా గోధుమ పిండిని యూజ్ చేశానండి. ఒక కప్పు పాలు, ఒక కప్పు పంచదార, ఇలాచి, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్. ఇవన్నిటిని నేను మిక్సీ పట్టియాలండి. మిక్సీ పట్టిన తర్వాత వచ్చే బ్యాటర్ని మనము ఒక 10 or 5 minutes 10 minutes కానీ బ్యాటర్ తయారు చేశాక అట్టిపెట్టి ఉంచాలండి. ఈ లోపల ప్రీహీట్ చేసుకుని కుక్కర్లోని కిందన సాల్ట్ కానీ రాక్ సాల్ట్ వేసేసి ప్రీహీట్ అయిపోయిన తర్వాత మనము వాటిని ఆ బ్యాటర్ అంతటి నేను చిన్న చిన్న గ్లాసుల్లో కానీ లేదు పేపరు ప్లేట్స్ కానీ ఏమైనా అందులో వేసి వాటిని ఒక 10 to 15 minutes అట్టే పెట్టేసి ప్రీహీట్ చేసేయాలండి. ఇగోండి, ఈ విధంగా వచ్చాయి.